పరం శాంతి. మల్టీవర్స్ యొక్క సృష్టి ప్రారంభంలో పరమతత్వాల ప్రపంచం ఎక్కడి నుండి మొదలైందో వివరిస్తున్నారు బాపూజీ. ఇది అంతా పరమతత్వాల ప్రపంచంగా ఉండేది. 16 కళల నుంచి 14 కళల వరకు పరమాకాశం ఏర్పడింది. 14 కళల క్రిందికి వచ్చినప్పుడు పరమవాయువు ఏర్పడింది. పరమవాయువుతో పాటు పరమ అగ్ని కూడా ఏర్పడింది. అలా 9 కళల వరకు పరమవాయువు, పరమ అగ్ని ఏర్పడ్డాయి. అంటే పరమాకాశం, పరమవాయువు, పరమ అగ్నితో ఇది పరమతత్వాల ప్రపంచంగా ఉండేది. ఈ పరమతత్వాలలోనూ అత్యంత శుద్ధమైన హై క్వాలిటీ పరమతత్వాలు. ఇంకా 9 కళల కంటే క్రిందకు వచ్చినప్పుడు 33 కోట్ల మహాశివుళ్ళు మరియు మహాశక్తులు కలిసి గెలాక్సీలు మహాబ్రహ్మాండంలో సృష్టి ప్రారంభించారు. చుట్టూ గెలాక్సీలను సృష్టించుకుంటూ వెళ్ళారు. మొదటగా గెలాక్సీలను పరమతత్వాలతో సృష్టించారు. 33 కోట్ల మహాశివుళ్ళు, మహాశక్తులు ఎంతో పెద్ద పెద్ద గెలాక్సీలు సృష్టించారు. ఇవి ఎన్నో లక్షల కాంతి సంవత్సరాల ఈ గెలాక్సీలు విభజించబడి లక్షలాది ముక్కలుగా అయ్యాయి. ఆ లక్షలాదిగా అయిన ముక్కలే మనం చూస్తున్న చిన్న చిన్న లక్ష కాంతి సంవత్సరాల గెలాక్సీలు. అంటే ఇవి నిజానికి ఏమంత పెద్దవి కాదు. అనేక లక్షల కాంతి సంవత్సరాల గెలాక్సీల ముందు ఇవి చాలా చిన్నవి. పరమశాంతి.